విజయవాడలో ఒక మంచి 2 bhk flat కోసం చూస్తున్నట్లయితే ఈ వీడియో మీకోసమేనండి. ఇదైతే మనకి చాలా తక్కువ బడ్జెట్లో అయితే వస్తుందండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. సో ఈ ప్రాపర్టీ ఎక్కడ ఏంటి అనేది మనం ఈ వీడియోలో చెప్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. హాయ్ అండి, welcome to Dream House Associates. చూడొచ్చండి, ఇది ఒక 2 bhk flat అండి. లొకేషన్ వచ్చేసి ఇది Tadigadapa అండి, విజయవాడలో అయితే వస్తుంది. అపార్ట్మెంట్ అయితే ఇదేనండి, చూడొచ్చు, చాలా పెద్ద అపార్ట్మెంట్ అండి. మనకి తాడిగడపలో అయితే వస్తుంది. కింద సెల్లార్ కూడా చూడొచ్చండి, మనకి Car parking space కూడా ఉందండి. ఫ్లాట్కి వచ్చేసి చాలా తక్కువ బడ్జెట్లో అయితే వస్తుంది. ఇంకా ఈ ఫ్లాట్ మొత్తం వచ్చేసండి 888 SFT అయితే వస్తుంది. 888 SFT అండి. మనకి 5th ఫ్లోర్లో అయితే వస్తుంది ఫ్లాటు. దీనికి అన్డివైడ్ షేర్ వచ్చేసి 40 sq.yards అయితే ఇస్తున్నారండి. అలాగే కామన్ ఏరియా వచ్చేసి 100 SFT వస్తుందండి. Car parking కూడా ఉంది. సో మనకి bank auction అయితే సేల్కి వచ్చిందండి. ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్ కొనాలంటే 40 నుంచి 45 ల్యాక్స్ పెట్టాల్సి వస్తుందండి. కానీ ఇప్పుడు మనకి bank ఆక్షన్లో కేవలం 36,50,000కి వస్తుంది. చూడొచ్చు, చాలా మంచి ప్రాపర్టీ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీని డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.